ధనుసు రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు. అష్టమంలో బలంగా ఉన్నారు. వీరికి అష్టవర్గులో 8 పాయింట్లు, సర్వాష్టక వర్గులో 42 పాయింట్లతోటి బలంగా ఉన్నారు. ఏ పని చేసినా దిగ్విజయంగా ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగంలోనూ మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఎనలేని సేవకు గాను గుర్తించి గాను అవార్డులు రివార్డులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఎప్పటి నుంచో వ్యాపారం చేద్దాం అనుకునే వారికి అలా అడ్డంకులు ఏదో విధంగా వస్తూ ఉంటాయి. అవి ఈ వారం నుంచి తొలగిపోయే అవకాశం కూడా ఉంది. చక్కగా రియల్ ఎస్టేట్ రంగాల వారికి మంచి కాలం అని చెప్పచ్చు. చక్కగా వినియోగించుకోవడం మన ధర్మం అది. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. సప్తమాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ఏకాదశంలో ఉన్నారు. పంచమాధిపతి వ్యయాధిపతి అయిన కుజుడు కూడా ఏకాదశంలోనే ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు కలిసి వస్తాయి. ఎప్పటి నుంచో గృహం కానీ, ఫ్లాట్ కానీ, ఇల్లు కానీ, స్వగృహం అనేది మీ కల ఏదైతే ఉందో చిరకాల వాంఛ ఈ వారం నెరవేరే విధంగా గోచరిస్తుంది. అయితే వీరికి అర్ధాష్టమ శని కూడా నడుస్తోంది. కొన్ని పనులు నిదానంగా సాగినా కూడా అవి తాత్కాలికమే. ప్రతి పని విజయపదంలో నడిపించే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి కాబట్టి చక్కగా ఉపయోగించుకోండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. సోమరితనాన్ని వదలాలి. రేపటి కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజున తప్పకుండా నెరవేర్చాలి. స్నేహితులతోటి అతిగా ఉండడం, ఎక్కువ స్నేహితుల కోసం ఖర్చు పెట్టడం తగ్గించుకోవాలి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. భాగ్యాధిపతి అయిన రవి ఏకాదశంలో ఉన్నారు. అదేవిధంగా రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమంలో బలంగా ఉన్నారు. కాబట్టి ప్రతి పని ఈ వారం సానుకూలంగా గోచరిస్తుంది. కాబట్టి ఏ పని చేసినా సరే నలుగురు సలహాలు తీసుకుని, ముఖ్యంగా జీవిత భాగస్వామి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. విద్యారంగం, వైద్య రంగంలో ఉన్న వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్స్కి, సినీ కళారంగాల వారికి, చిన్న పరిశ్రమల వాళ్ళకి, హోటల్ మేనేజ్మెంట్ వారికి ఆదాయాలు తక్కువగా ఉన్న పేరు ప్రఖ్యాతలు, ఆర్డర్స్ ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆర్డర్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లాభం తక్కువ వచ్చినా సరే భవిష్యత్తు బాగుంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.